Hello guys, welcome to my channel redon vlogs. I'm Kranthi from Kashi, వారణాసిలో ఉన్న. ఇప్పుడైతే మనం బోట్ రైడ్ చేయబోతున్నాం. మొత్తం ఘాట్లు 64 ఘాట్లు ఉన్నాయంట, 64 66 చెప్పారు. మొత్తం ఘాట్లన్నీ తిరిగేపోతున్నాం. బోట్ మాట్లాడుకున్నాం, 6 మెంబర్స్ కలిపి 1000 రూపాయలకు మాట్లాడాం మొత్తం ఘాట్స్ అన్నీ కలిపి. చూద్దాం, 80 ఘాట్తో స్టార్ట్ చేస్తారంట. మొత్తం 80 ఘాట్ నుంచి మణికర్ణిక ఘాట్ వరకు మొత్తం 64 ఘాట్స్ ఎన్నో వస్తాయి. మొత్తం ఒక్కసారి కాశీలో ఉన్న ఘాట్లని ఒక్క వీడియోలో చూసేయచ్చు మీరు. చాలా తక్కువ మంది చూపిస్తారు, ఎందుకంటే ఒక 40 ఘాట్స్ చూపిస్తారు వీళ్ళు. మామూలుగా అయితే మనం మొత్తం అన్ని ఘాట్లు చూపించాలని చెప్పి మాట్లాడుకున్నాం. కాశీలో అన్ని ఘాట్లు ఈ ఒక్క వీడియోలో మీరు చూసేయచ్చు గైస్. ప్లీజ్ ప్లీజ్ గైస్, video అయితే లైక్ చేయండి, ఏదో ఒకటి కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని ఏదో ఒకటి తెలుసుకుందాం. ఇప్పుడైతే ప్రజెంట్ నేను మానసరోవర్ ఘాట్లో ఉన్నాను. ఇక్కడ నుంచి కాదు, 80 ఘాట్ నుంచి స్టార్ట్ అవుతుంది. బోట్ అయితే రెడీగా ఉంది, స్టార్ట్ అవుతాం ఇప్పుడు ఒక 2 మినిట్స్లో, ఓకేనా? మొత్తం ఘాట్లన్నీ ఎంజాయ్ చేయండి. కాశీ ఘాట్ చూడాలంటే చాలా అదృష్టం ఉండాలి, అన్ని ఘాట్లు చూడాలంటే మంచి అదృష్టం ఉండాలి. మొత్తం ఘాట్లన్నీ ఒకే వీడియోలో చూపిస్తాగా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి గైస్, ఓకేనా? ఇంకా ఘాట్స్ అన్ని చూడండి, let's go. ఇదే బోటు, ఇంకెళ్దాం. మనం స్టార్ట్ అయ్యింది ఈ ఘాట్ కాదులే, మానసరోవర్ ఘాట్లో ఎక్కిన 80 ఘాట్ నుంచి స్టార్ట్ అవుతుంది.
స్టార్టింగ్ పాయింట్కి అస్సీ ఘాట్కి ఇక్కడ నుంచి బోట్ని టర్న్ తిప్పి మొత్తం చూపిస్తాడు ఘాట్లన్నీ.
క్రూజ్ చూసా, క్రూజ్లే.
ఈ బోటోడు బిస్కెట్ చేసాడు మొత్తం. వచ్చేటప్పుడేమో అస్సీ ఘాట్ వరకు పక్క నుంచి తీసుకొచ్చాడు, ఇప్పుడేమో కొంచెం దూరం నుంచి తీసుకెళ్తున్నాడు. అక్కడ వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుందంట, చూసి మళ్ళీ ఆ పక్కకు తీసుకెళ్తా అన్నాడు. చూద్దాం, కానీ ఇప్పుడైతే కొంచెం దూరం నుంచి చూడాలి ఘాట్లని.
ఘాట్లన్నీ ఒక్కొక్కటి పక్క పక్కనే ఉన్నాయి. తులసి ఘాటు, రవా ఘాట్ అని చెప్పి అప్పుడే 3-4 ఘాట్లు దాటేసాం. ఇక్కడ 500 అడుగుల లోతు ఉంటుందంట. ఇదంతా ఏంటి వాటర్ ట్యాంక్ సంబంధించింది అనుకుంటా. ఇది బదనీ ఘాటు, ఇది జానకి ఘాటు. పక్క పక్కనే ఉన్నాయి. మాతా ఆనందమయి ఘాట్ అంట, పక్కనే ఉంది. గోల్డ్ పోతతో పూసినట్టుంది. గోల్డేనది పోత, గోల్డ్ పోతలా ఉంది కదా. టెంపుల్ జైన్ ఘాట్ ఎంత పక్క పక్కన ఉన్నాయంటే జస్ట్ వాకబుల్ డిస్టెన్సే, పక్కనే ఉంది. ఏంది నిషాద్ రాజ్ ఘాట్ ఇది. వావ్, కాశీ ఇక్కడ నుంచి కాశీ మొత్తం కనిపిస్తుంది. పక్కనే పంచుగోట్ ఘాట్, ప్రభు ఘాట్. బోలో భాయ్.
ये देखिए, ये घाट का नाम है चेत सिंह घाट। ये चेत सिंह महाराजा कोटा, ये व्यास काशी की बुद्धा कोटा चेत सिंह।
హరిశ్చంద్ర ఘాట్ చూడండి, అక్కడ
ఇదే పక్కనే గౌరీ కేదారేశ్వర గుడి, నమస్కారం చేయండి గౌరీ కేదారేశ్వర.
పార్థదేహాలను ఎలా కాలుస్తున్నారు.
హరిశ్చంద్ర ఘాట్కి సపరేట్గా వెళ్ళి అక్కడ ఒకసారి మొత్తం ఎలా ఉంటుందో ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తా.
హరిశ్చంద్ర ఘాట్లో
అదొక సపరేట్ వీడియోలో కూడా వస్తుంది మళ్ళీ.
12 बजे स्नान करेगा।
ఏ విజయనగర్ ఘాట్,
हाँ, तो 500 और बढ़ा देना।
ఇక్కడ చాలామంది స్నానాలు చేస్తున్నారు, చాలా రష్గా ఉంది ఇక్కడైతే.
नहीं होते महाराज, वो एक घंटा अभी कितना टाइम हुआ है?
టెంపుల్ కూడా ఉంది కదా పక్కనే, స్నానాలు చేసి టెంపుల్కి వెళ్తారు అనుకుంటా.
रात 12 बजे तब एक घंटा भी चौकी हट गया। ऊपर में गोपुरम है ना, वो काली माता गुड़ी है।
ओके।
गुड़ी चौकी हटा के काली माता गुड़ी बैठा है। ये घाट का नाम है चौकी घाट।
चौकी घाट।
చౌకీ ఘాట్,
वो तो बाजू बाजू में घाट है। ये इधर आप क्षमेश्वर घाट।
ఘాట్ Kshameshwar Ghat. Okay, Kshameshwar Ghat. Okay okay, Kshameshwar Ghat.
ये देखिए, जो लाल वाला बिल्डिंग दिख रहा है ना, ये घाट का नाम है मानस सरोवर घाट। ऊपर में तेलुगु वाला आंध्र आश्रम मानस सरोवर घाट। ये जो रेड वाला बिल्डिंग दिखते ना, ये घाट का नाम है नारद घाट।
మన ఘాటు మానసరోవర్ ఘాట్, మనం ఉన్నది అక్కడే.
इधर में पत्नी वाइफ स्नान करने से घर में झगड़ा होता है, इधर में कोई स्नान नहीं करते।
ओ ये घाट पे
स्नान नहीं करते, वो पत्नी में झगड़ा हो जाएगा इधर।
చేయకూడదు స్నానాలు.
मुख्यम घाट है नारद घाट,
నారద ఘాట్ చేయించి స్నానాలు చేయకూడదంట. మనం చేసాం గొడవలో గొడవలోతి అంట.
ఏ ఘాట్లో చేయకూడదు?
नारद घाट की। ये देखिए, ये घाट का नाम है राजा घाट। ये
రాజా ఘాట్,
పక్కనే నారద్ ఘాట్.
बाजीराव पेशवा पूरा महाराजा कोटा, बाजीराव कोटा, राजा घाट।
నారద్ ఘాట్లో స్నానాలు చేయకూడదంట.
నారద ఘాట్ पे स्नान नहीं करते,
नारद घाट पे स्नान, राजा घाट पे करते।
రాజా ఘాట్లో
राजा घाट पे करते।
ये जो लोकल आदमी है, जो इधर का रहने वाला है, यादव है, डोम है, वो
చేయొచ్చు. రాజా ఘాట్,
వాటర్ ఫ్లోటింగ్ చాలా ఎక్కువగా ఉంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా బోటు ప్రయాణం చేసినప్పుడు తప్పకుండా లైఫ్ జాకెట్ అయితే వేసుకోండి. వేసుకోవడం మర్చిపోవద్దు. మన సేఫ్టీ కోసం ఉన్నప్పుడు ఖచ్చితంగా వేసుకోవాలి ఎవరైనా సరే.
పాండవులు, పాండే ఘాట్,
पांडे घाट, पंच पांडे घाट, पांडे।
పంచ పాండవుల ఘాట, పంచ పాండే ఘాట్. పేర్లు లేవుగా కొన్ని చోట్ల.
ये देखिए जो गुलाबी मंदिर दिख रहा है ना, ये घाट का नाम है तिपतिया घाट।
గులాబీ మందిర్
ये कलकत्ता रासमणी कोटा है, तिपतिया का मंदिर है और 64 माता का मंदिर है।
కలకత్తా मंदिर है।
कटा
దిగ్పాతియా ఘాట్ అంట.
बिल्डिंग के पीछे
नहीं नहीं, ये जो सीढ़ी है ना, ये पानी मंदिर।
ఆ భవనాలు ఎలా ఉన్నాయంటే ఎప్పుడో పురాతన కాలమైన భవనాలు, అసలు కొన్ని వందల సంవత్సరాల క్రితం నాటి అనుకుంటా.
ఇది చౌసట్టి ఘాటా?
64 घाट।
చౌసట్టి ఘాట్.
ये देखिए ये घाट है राणा महल।
రాణా ప్రతాప్ సింగ్ కోట, ఇది కోటలో అన్ని.
ये देखिए ये घाट का नाम है मुंशी घाट।
రాణా మహల్ ఘాట్, అది మహల్, అది రాణా మహల్.
ये प्रेमचंद हिंदी राइटर नहीं होते, वो उन्हीं का घाट है।
ఇదిగో ఓకే ఓకే.
ఏం
ప్రేమ్చంద్ రైటర్ ఉన్నారు కదా, హిందీ రైటర్
हिंदी राइटर मुंशी प्रेमचंद।
మున్షీ ప్రేమ్చంద్, ఆయన ఘాట్ అంటది.
ये देखिए उसके बगल में ऊपर में जो है ना गोपुरम, घाट का नाम है अहिल्याबाई घाट है।
దర్భంగా ఘాట్, అది మున్షి ఘాట్.
ये इंग्लैंड की महारानी कोटा है,
పక్క పక్కన ఎంత పక్కన ఉన్నాయండి.
మహారాణి కోట,
ఇది దర్భంగా ఘాట్ అయితే ఇది
अहिल्याबाई घाट।
అహిల్యాబాయి.
మున్షి ఘాట్. బిల్డింగ్స్ బాగున్నాయి మొత్తం, కోటలు మాత్రం మొత్తం.
ये देखिए ये आपका काशी का मुख्य आरती घाट, गंगा आरती
గంగాహారతి ఘాట్, దశశ్వమేధ ఘాట్.
इस टाइम तो बंद है अभी। 80 घाट
గంగాహారతి ఇచ్చేది ఇక్కడే, దశశ్వమేధ ఘాట్లోనే గంగాహారతి ఇచ్చేది ఇదే దశశ్వమేధ ఘాట్.
गया ना
అస్సీ ఘాట్ మీద చేస్తాను, అస్సీ ఘాట్ చేస్తానంట గంగారతి.
శిల్తా పక్కనే ఇంకో ఘాట్ నేమ్ ఉంది ఏదో, శిల్తా ఘాట్ అంటే ఏదో.
इधर नहीं, इधर वाटर है ही पूरा रोक के चला गया वाटर। ये देखिए ये घाट का नाम है डॉक्टर राजेंद्र प्रसाद घाट। ये राष्ट्रपति, इधर में भी गंगा आरती होती है, ये दो जगह पे होते हैं।
గంగారతి
ये डॉक्टर राजेंद्र प्रसाद,
ఘాట్ పేరు ఏంటి? శివలింగాలు అవి ఉన్నాయి.
ఘాట్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ఘాట్.
डॉक्टर राजेंद्र प्रसाद
డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ఘాట్ అది.
ఆరతి ఇస్తారు గంగా ఆరతి ఇక్కడ.
काशी में दो जगह गंगा दशाश्वमेध घाट और डॉक्टर राजेंद्र प्रसाद घाट,
ఆహా ఓకే.
ఘాట్ మన్మహ
मानव मंदिर घाट।
మన్మందిర్ ఘాట్
మహారాజ్ కోట.
ये फर्स्ट हरिश्चंद्र घाट घुमाया ना।
అదా? వరాహిమాత టెంపుల్.
అలాగే మాత్రం
ఓకే, అది అది వరాహిమాత టెంపుల్ గోపురం ఉంది కదా.
అయ్యో ఉంది, బిల్డింగ్ వెనకాలే ఉంది. మీర్ ఘాట్
మీర్ ఘాటు పక్కనే త్రిపుర భైరవి ఘాట్ ఉంది.
मीरा घाट, मीराबाई भजन थे मीरा घाट पे।
ఓకే.
ये पक्का
మోదీ మోదీ
ये देखिए जो लाल वाला मंदिर दिख रहा है ना, ये घाट का नाम है ललिता घाट। ये काठमांडू
లలితా ఘాట్,
ఓ కాఠ్మండ్ నేపాల్.
महाराजा पूरा गोल है।
పశుపతినాథ్.
ఈ నేపాల్ మహారాజ్ ఘాట్లో ఉన్న దేవాలయాన్ని నేపాల్ మహారాజ్ కట్టించాడంట దాన్ని.
ये देखिए, ये घाट का नाम है जरासेन घाट है। ये जरासेन महाराजा का है।
ఓకే, కాశీ విశ్వనాథ్ టెంపుల్లోకి వెళ్ళడానికి
ये देखिए, ये घाट का नाम
ఫస్ట్ నెంబర్ Kashinath Vishwanath gate number 1
ఏ ghat కా నామ్ క్యా high?
Corridor घाट। ये देखिए, यहाँ तक काशी का मुख्य घाट है, लास्ट घाट।
ఈ ఘాట్ కొత్తగా నిర్మించింది కాశీలో.
last ghat.
ये आपका मणिकर्णिका मुख्यम घाट है।
కాశీ టెంపుల్లోకి వెళ్ళడానికి,
नमस्कार कर लीजिए, हाथ जोड़ लीजिए सभी। इधर में 12 बजे स्नान होता है शिव पार्वती का।
kashi vishwanath టెంపుల్ వెళ్ళడానికి కొత్తగా ఏర్పాటు చేసింది ఇదే.
इधर में शिव पार्वती स्नान किए, शिव कड़ी पार्वती मणि, ये बीच में गिर गया, इसी का नाम रखा गया मणिकर्णिका घाट।
ఈ ఘాట్లోంచి లోపలికి వెళ్ళొచ్చు, బయట రోడ్ల నుంచి రావచ్చు, ఇటు నుంచి రావచ్చు.
इधर स्नान प्रकट किया नाम।
ఇదే లాస్ట్, ఇంకా ఇక్కడ నుంచి రిటర్న్. బోటు బాగుంది కదా, ఇండియా ఘాట్ లాస్ట్ ఇక్కడే. ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్ను. మనం చాలా వీడియోల్లో చాలా వీటిలో చూస్తూ ఉంటాం మునిగిపోయింది ఒక టెంపుల్ అని చెప్పి. ఇదిగో ఇదే మునిగిపోయి ఉంటుంది, మణికర్ణిక ఘాట్ పక్కనే ఉంటుంది ఇది మణికర్ణిక ఘాట్. ఓన్లీ మే నెల జూన్ నెల ఆ టైంలోనే ఓపెన్లో ఉంటుందంట. వాటర్ తగ్గిపోయి వెళ్ళొచ్చు లోపలికి ఆ టెంపుల్ అనేది. ఇదంతా మణికర్ణిక ఘాట్. పాత దేహాలను ఇక్కడ చూడండి ఎలా కాలుస్తారో.
కాశీలో ఈ మణికర్ణిక ఘాట్ అనేది చాలా ముఖ్యమైనది. చాలామంది కాశీ వచ్చారంటే ఈ మణికర్ణిక ఘాట్ని ఖచ్చితంగా చూడాలనుకుంటారు. అక్కడ పార్థివ దేహాలు కానీ కాలుతూ ఉంటాయి. ఎప్పుడు చూసినా నిప్పారదంట. కొన్ని వందల సంవత్సరాల నుంచి నిప్పారదు అంటారు. ఎందుకంటే రోజు 24 గంటలు ఏదో ఒక పార్థివ దేహం కాలుతూనే ఉంటుంది ఇక్కడ. అక్కడికి ఆల్రెడీ నేను సపరేట్గా వెళ్ళాను, దాని గురించి కొంచెం విషయం తెలుసుకొని ఎక్స్ప్లోర్ చేశాను. ఆ వీడియో నెక్స్ట్ వస్తుంది. అలాగే ఇది మన కాశీ విశ్వనాథ టెంపుల్లోకి వెళ్ళడానికి ఇది ఒక కారిడార్. ఈ కారిడార్ నుంచి కూడా వెళ్ళొచ్చు.
నేపాల్ టెంపుల్ స్టైల్లోనే ఉంది.
నేపాల్ మహారాజు కట్టించిన దేవాలయం ఇది. దగ్గర నుంచి చూపిస్తున్నా ఒక్కసారి. బాబాయ్ ఒక రేంజ్లో వెళ్తున్నాడు. ఖాళీగా ఉంది బోటు, కానీ సూపర్ ఉంది బోటు. ఒక రేంజ్లో తీసుకెళ్తున్నాడు బోటుని మాత్రం. గంగా నది చూడండి, చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. వాటర్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఘాట్లన్నీ అందుకే ఫుల్ అయిపోయినాయి మొత్తం. ఆ గంగా హారతి కూడా దశాశ్వమేధ ఘాట్లో పైన ఇస్తున్నారంటే ఈ గంగా వాటర్ ఎక్కువ ఉండడం వల్ల కింద ఇవ్వట్లేదు, పైన ఇస్తున్నారు. చూడండి ఎంత ఉధృతంగా ఉందంటే చాలా భయంకరంగా ఉంది, చాలా బాగుంది.
దారుణంగా ఉంది ఫ్లోటింగ్. అటు అటు ఫ్లోటింగ్ ఎలా ఉందో.
అదే
ఓ my God,
అయిపోయింది మొత్తం ఘాట్లన్నీ చూసి వచ్చేసాం. మళ్ళీ మన మానసరోవర్ ఘాట్లు అయితే దింపేశాడు. Wow super. జీవితంలో నిజంగా ఈ పడవ ప్రయాణం ఖచ్చితంగా చేయాల్సిందే. కాశీ వచ్చారంటే మీరు మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ చేయాల్సిన పని ఈ బోటు ప్రయాణం అయితే చూడండి. కాశీ మొత్తం కాశీలో ఉన్న ఘాట్లన్నీ చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంది. ఇది మాత్రం మిస్ అవ్వద్దు. ఓకేనా? Take care, bye bye.